శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా దక్షుని ప్రజాసృష్టి అనే సందర్భములో మనమున్నాము. Naradudu హర్యస్వులకు బోధించాడండి. ఆ అంశము చెప్పుకుంటూ ఉన్నాము. ఇట్లు Naradudu బోధింపగా Harihasvulu నారదుని వాక్కులు ఆధారముగా తమ బుద్ధితో పరతత్వమును గ్రహించి ఇట్లనుకొనిరి. ఏమనుకున్నారు? క్షేత్రజ్ఞుడనగా ఎవరో తెలుసుకొనవలెను, లింగదేహమనగా ఎట్టిదో సూక్ష్మబుద్ధితో గ్రహింపవలెను. అది ఏ అజ్ఞాన బంధమునకు కారణము. ఈ లింగదేహమేనయ్యా అజ్ఞాన బంధమునకు కారణము. వీనిని గ్రహించినచో మోక్షము కలుగును గాని సంతతి పొందుట మున్నగు దుష్కర్మల చేత కలుగునా? <laughs> మోక్షం ఎట్లా వస్తుంది? ఇదిగో వీటిల్ని తెలుసుకుంటే మోక్షము, వీటిల్ని గ్రహిస్తే మోక్షం కలుగుతుంది. కానీ మళ్ళా పిల్లల్ని కంటే మోక్షము కలుగునా అంటున్నారండి, అనుకుంటున్నారు వాళ్ళు. ఈ లోకములకన్నిటికీ పూజ్యుడు Narayanudu. మాకు వాడు ప్రమాణము కదా. అతనిని చూడక ఇట్టి దుష్కర్మలు పెట్టుకున్నచో బ్రహ్మాదులకు కూడా మోక్షము కలుగదు. జీవుడు పాతాళ బిలమున ప్రవేశించినట్లు ప్రవర్తించుట మాననిదే పరబ్రహ్మమనగా ఏమి తెలియును? స్వర్గభోగముల కర్మల ఫలితములుగా స్వర్గభోగములు కర్మల ఫలితములుగా కలుగును. ఈ కర్మగతి వలన ఏమీయూ లాభము లేదు. వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి Harihasvulu. అంతర్యామియందు నిష్టలేని వానికి ఈ దుష్కర్మలు పెంచుకొనుట చేత ఏమి లాభము? బుద్ధి యొక్క గుణములచే సమ్మోహితమై అనేక విధములుగా రంగులు రంగులుగా చిత్రములుగా ఆకారములుగా తనకు తాను కనిపించుచుండును. కానీ ఆత్మ అనగా స్వచ్ఛము కదా. ఈ గుణములు ఆకారములు దుర్గుణ సంపద వంటివి. అనుకూలమైన పరిస్థితులు ఏర్పరచుకొని ఎడతెరిపి లేక సృష్టికర్మ చేయుచు ప్రవాహము నుండి కొట్టుకొనుట, దాని నుండి వెలువడు స్థానమున గల వేగమును తట్టుకొనుట, అహంకారమును అజ్ఞానమును తొలగించుకొనుట అనునవి తన వశమున లేనివానికి ఎట్లు సాధ్యపడును? సంసారమున పడినవానికి బుద్ధిభేదము కలుగును. జనన మరణములు మున్నగు వ్యాధులను నివారించుకొని మరల సక్రమమైన మార్గమున మేల్కొని పరతత్వమును సేవించుట సులభము కాదు.
సంసారమందలి సంగమును తప్పుకొని జీవితము నడుపవలెనన్నచో మోసబుద్ధి గల భార్యను పెండ్లాడిన వక్రబుద్ధి అయిన భర్త జీవితము వలె ఉండును. <laughs> చూడండి, ఇక్కడ వాళ్ళు చక్కటి ఎగ్జాంపుల్ ఇస్తున్నారు. సంసారమందలి సంగమును తప్పుకొని జీవించాలి అంటే ఆ జీవితము ఎట్లా ఉంటుందయ్యా? మోసబుద్ధి గల భార్యను పెండ్లాడాడు, మరి ఇతనెవడు? ఆ పెండ్లాడిన అతను వక్రబుద్ధి అయిన భర్త. వీళ్ళిద్దరి జీవితం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఈ సంసారమందలి సంఘాన్ని తప్పించుకోవాలంటే అలా ఉంటుంది. అనగా తెల్లవారి లేచినది మొదలు మంచి చెడ్డలు, సుఖదుఖములు, సత్యము కపటము కలగలుపుగా నువ్వులు బియ్యము కలిపినట్లుండును. అప్పటి నుండి జీవుడు తిరిగి స్వరూపము నెరుగుట సాధ్యము కాదు. కనుక ఈ సంసారంలో ప్రవేశించటము, మళ్ళా తిరిగి రావాలంటే అతని స్వరూపాన్ని అతను తెలుసుకోవాలంటే సాధ్యము కాదు. ఎరుగనిచో మరి రక్షణ లేదు కదా. 25 తత్వములను అద్దము పట్టినను ప్రతిబింబమునకు చోటు చాలక పారమెరుగునట్టి పరతత్వమును ఈ జీవుడను పురుషుడు ఏమి తెలుసుకొనగలడు? సంసారమును దుష్టమార్గము పట్టిన వెనుక మరి మంచి లోకము లభ్యమగుటకు అవకాశం ఎట్లుండును? సంసారం గురించి ఆలోచిస్తున్నారండి వీళ్ళు. ఆ సంసారం అనేటువంటి దుష్ట మార్గం, అటు వెళ్తే ఇంకా మంచి లోకము లభ్యమగుటకు అవకాశం ఎట్లుండును అనుకుంటున్నారు. బంధము మోక్షము అనువాని క్రమమును అనుసంధానము చేయునట్టి మోక్షశాస్త్రమును సమగ్రముగా అనుష్ఠించుట మానినట్టివాడు జ్ఞానము యొక్క రూపమునకు గుడ్డివాడు. వానికి కలుగు కర్మగతి వలన శుభమెట్లు కలుగును? ఈ సృష్టి మొత్తమును చుట్ట చుట్టి పట్టుకొని ఉన్న ఈ సృష్టి మొత్తమును చుట్ట చుట్టి పట్టుకొని సున్నా చుట్టినట్లు లయము చేయునట్టి తంత్రము కాలచక్రమునకు ఉన్నది. దానిని దర్శింపని వానికి కర్మలు నశించుట మోక్షము కలుగుట ఎట్లు? కాలాన్ని తెలుసుకోవాలయ్యా. అది తెలుసుకోని వాడికి ఈ కర్మలు నశించటం మోక్షం కలగటం అది ఎట్లా కుదురుతుంది? జన్మలకు హేతువైన ఈ సృష్టి కార్యము మన తండ్రికి అతని తండ్రి బ్రహ్మ నిర్దేశించెను. అంటే వీళ్ళ తండ్రి ఎవరు? Dakshudu. ఆయన తండ్రి ఎవరు? బ్రహ్మగారు. అది గుణమయమని, ప్రవృత్తి మార్గమని, అది భయంకరమైన మార్గమని తెలిసియే అతడు భయపడి తాను చేయక తండ్రికి అప్పగించెను. తండ్రి కూడా చేయలేక నిట్టూర్చి మన మీదకు త్రోచెను. <laughs> Dakshudu కూడా చేయలేక నిట్టూర్చి మన మీదకు తోశాడు అనుకుంటున్నారు వీళ్ళు.
ఇట్లు తర్కించుకొని ఆ హర్యస్వులను కుమారులు నారదుని మాటలను స్వీకరించిరి. అతనికి ప్రదక్షిణము చేసి నమస్కరించి ఇక తిరిగి ఎన్నడూ రాని మార్గమున అరగిరి. వారు సహజ సత్వమయమైన నారాయణుని పాదపద్మ మకరందమును పానము చేయుచూ ఏగిరి. మత్తెక్కిన కలహంసల వలె గానము చేయుచు వారు నామ సంకీర్తన మార్గమున పరమపదమునందు అంతర్ధానమైరి. అట్లా వాళ్ళు పరమపదమునందు అంతర్ధానమయ్యారండి హర్యస్వులు. అప్పుడు Naradudu కొంతకాలము సంచారము చేసి దక్షుని దగ్గరకు పోయి, నీ బిడ్డలు నీవు చెప్పినట్లు వినలేదు, వారు తిరిగి రాని విధమున పరమపదము చేరుకొనిరి అని చెప్పగా Dakshudu శోకముతో మూర్ఛపోయినట్లయి మనస్సు శూన్యమయ్యను. కథాభాగంలోకి వస్తున్నామండి. దుఃఖపడుచున్న దక్షుని దగ్గరకు బ్రహ్మ వచ్చి ఊరడించి మరలా అపార గుణవంతులైన సంతతిని పొందుమని వరము ఇయ్యగా మరలా 1000 మంది కొడుకులను బడసెను. వారి పేరు sabalasvulu. Harihasvulu వాళ్ళు పరమపదానికి వెళ్ళిపోయారండి. ఆ తర్వాత sabalasvulu వచ్చారు. వారు తండ్రి సంకల్పము నెరిగి ప్రజలను పుట్టించునట్టి వ్రతము స్వీకరించి తపోవనమునకు పోయి మహాతపస్సు చేయుచుండిరి. వారు పరమ పవిత్రమైన నారాయణ సరస్సు అను పుణ్యతీర్థము చేరి అచట తీర్థజలములు స్పృశించి పరమ పవిత్రులై పరబ్రహ్మమును ధ్యానించుచుండిరి. బ్రహ్మ, ఇంద్రుడు మున్నగువారు పొందలేని పరబ్రహ్మ ధ్యానమునందు నిలబడి పరమమంత్రముల ధ్యానముతో వారు తపస్సు చేయుచుండిరి. ఒకే పాదము బొటన వ్రేలి మీద నిలబడి నిశ్చల శరీరులై మీదకు నిక్కి చేతులు పైకెత్తి మహాకాశమునందు దేహములు నిలిపి స్థిరపడి ఉన్నారు. క్రూరమైన సూర్యుని కిరణములను చూచుచూ స్వీకరించి తపస్సు చేయుచున్నారు. కొంతకాలము వాయువు ఆహారముగా, కొంతకాలము నిరాహారముగా ఘోర తపస్సు చేసిరి. వారి తపస్సునకు దేవతలు కూడా భయపడిరి. అంటే ఇక్కడ మాస్టర్ అంటున్నారండి, ఇందలి తపోవర్ణనమంతయు భంగ్యంతరముచే వృక్షముల వర్ణనము. వృక్షముల వర్ణనమటండి ఇది. ఏకపాదాంగుష్టము అనగా ఒకే మ్రాను కలిగి అడుగున వేరు కలిగి నిలబడుట. చేతులు మీదికెత్తుట అనగా పర్ణములు కలిగి ఉండుట. సూర్యకిరణములకు ఎదురుగా నిలబడి ఆహారము స్వీకరించుట, వాయువును ఆహారముగా గ్రహించుట కూడా వృక్ష లక్షణములు.
రెండవ సృష్టి వృక్షజాతులకు మూలకారణమనియు అందును భౌతికము కాదనియు అర్థము అంటున్నారండి. ఇట్లు భయంకరమైన తపస్సు చేయుచు భగవంతుని గూర్చిన మంత్రములుచ్చరించుచు సృష్టి యజ్ఞము కొరకు దీక్షలోనున్న వారి దగ్గరకు Naradudu వచ్చి ఇట్లనెను: మీకు మీ అన్నలపై ప్రేమ ఎక్కువ, వారలు పోయిన మార్గమున మీరు కూడా నడుచుకొనుడు. అన్నలు నడచిన అడుగుజాడలలో నడచినచో మిక్కిలి ధర్మము ఎరిగిన వారిని అందరును భావింతురు. దేవతలు పుణ్యము వలన బంధువులుగా ఏర్పడుదురు. వారలతో కలిసి సుఖముగా నుండు. వేదాంత మార్గము అవలంబింపుడు. ఇట్లు పలికి Naradudu వెడలిపోగా వారికి కర్మలపై గల మోహము తొలగెను. మోక్షమునకు కారణములైన నారదుని వాక్కులను ఆశ్రయించి వారు దీక్ష వహించిరి. ఆ sabalasvulu కూడా తమకు ముందు పుట్టిన పెద్దలు పోయిన మార్గమున తిరిగిరాని పద్ధతిలో పోయిరి. గడచిన రాత్రులు ఎట్లు తిరిగిరావో అట్లే వారును నేటికిని వెనుతిరగలేదు. అదే సమయమున దక్షునకు అనేక విధములైన ఉత్పాతములు కనిపించెను. తాను సృష్టించిన sabalasvulu మరలా సృష్టి చేయక నశించిపోయిరని తెలుసుకొనెను. అది అంతయు Naradudu చేసిన పని అని గ్రహించెను. మహారోషముతో పోయి నారదుని చూచి భరింపరాని కోపముతో ఊరడిల్లని దుఃఖముతో కంపించిపోయెను. మొగము ఎర్రబడెను, కనుబొమలు ముడిపడెను, చూపుల వెంట మంటలు రేగెను, పెదవులు అదరి పండ్లు పటపటా కొరుకుచూ Dakshudu కోపముతో ఇట్లనెను: నీవు సాధువు రూపమున తిరుగుచూ మోసము చేసితివి. నా బిడ్డలకు మోక్షమార్గము చెప్పి నశింపజేసితివి. నీవు చేసిన ఈ దుష్కార్యము వ్యర్థముగా పోవునా? నిన్ను నా శాపాగ్నికి ఆహుతి చేసేదను. దేవరుణము, ఋషిరుణము, పితృరుణము తీర్పక కర్మ విచారము లేని చిన్న బిడ్డల మనస్సులకు ఇహలోక సుఖములయందు విరక్తి పుట్టించితివి. వారికి నివృత్తి మార్గమును ఉపదేశించి ఇహపర శ్రేయస్సులకు ద్రోహము చేసితివి. ఇట్టి పాపము కారణముగా నీవు భాగవతోత్తముల నడుమ సిగ్గులేక దుష్కీర్తితో చరించుచుండుము. మిగిలిన భాగవతోత్తములు సకల జీవరాశుల ఎందును అనుగ్రహ బుద్ధి కలవారు కనుక నీవు ఎచ్చట ఉన్నను వారికి హాని కలుగును. నీకు నివాసము ఏ లోకమునను ఉండకుండుగాక. దక్షుడంటూ ఉన్నాడండి నారదుడితో, నీకు నివాసము ఏ లోకమునను ఉండకుండుగాక.
ఇట్లు Dakshudu శపింపగా Naradudu కోపింపక సమ్మతించి వెడలిపోయెను. కోపించలేదుటండి, సమ్మతించి వెడలిపోయాట. ఇట్టి శాంత స్వభావము ఎవని యందు సిద్ధించునో అతడు ఈశ్వరుడే కాని జీవుడు కాడు అంటూ ఉన్నారండి. ఇక్కడ మాస్టారు చాలా వివరంగా ఇస్తూ ఉన్నారండి మోక్షధర్మం గురించి. ఆ మోక్షధర్మము అంటే ఇందులో చెప్పినటువంటి ఆ మోక్షధర్మాన్ని మాస్టారు మనకి రహస్య ప్రకాశనం చేస్తూ ఉన్నారు. అది రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.